కుమ్మరులు రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి. ఏ ఏ సంఘం ఎజెండా చూసినా, ఏ ఏ సంఘం లెటర్ ప్యాడ్ చూసినా అవే ఉంటాయి మెయిన్ ఎజెండా. కాబట్టి ఈ తెలంగాణ కుమ్మర్ల శాలివాహన ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆ ఎజెండాను పాటిస్తూనే కొత్త ఎజెండా ఇచ్చి యువతను మనం ఈ ఆర్గనైజేషన్ వైపు తీసుకురాగలిగితే మనం సారు చెప్పినటువంటి రాజ్యాధికార సాధనలో యువకులే క్రియాశీలక పాత్ర వహించాలి. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి జిల్లాలో కూడా మన ఈ సంఘం సంఘానికి సంబంధించినటువంటి బాధ్యులు ఉంటారు. వాళ్ళ ద్వారా ఆయా రాజకీయ పార్టీలలో పనిచేసేటువంటి యువకుల యొక్క పేర్లు, వాళ్ళ సమీకరణ జరిగితే తప్పనిసరిగా మనం రాబోయే అసెంబ్లీకి, రాబోయేటువంటి చట్టసభల్లో, మన శాసనసభలో జరిగేటువంటి ఎన్నికల నాటికి కొంతమందిని రాజకీయ వాటి వికాల కార్యకర్తలని మనం తయారు చేయగలుగుతామా? ఆ దిశగా ఆలోచిస్తే బాగుంటుందని. దానికి మనం ఏం చేయాలి? చాలామంది అంటాం పోటీ చేయలేదు, పోటీ చేయాలి, ఓకే, కానీ ఆ రకమైనటువంటి జీలు కల్పించాలి ఫస్ట్. అక్కడ మనం విఫలమైన అనిపిస్తుంది. ఈ సంఘాలు, సాంప్రదాయ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ సంఘాలు ఆ రకమైనటువంటి పరిజ్ఞానాన్ని లేకపోతే కోరికను రగిలించడంలో, వాళ్ళ నా వైపు ఆకర్షించడంలో మనం ఏమన్నా చేశామా? చేయలేదు. మరి మనం ఏం చేద్దాం, ఏ కార్యాచరణ ప్రారంభిద్దాం అనేది ఆలోచిస్తే తప్పనిసరిగా సంఘం మీద విశ్వసనీయత పెరగడమే కాకుండా ఈ సంఘ ఆశయాలు, లక్ష్యాలు నెరవేరి మనం కూడా రాజ్యాధికారంలో బలమైనటువంటి కులంగా ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ శిక్షణా శిబిరాలు, ఇప్పుడు చాలామందికి ఏంటంటే రాజకీయాల్లోకి రావాలని ఉంటుంది, ఎదగాలని ఉంటుంది, పోటీ చేయాలని ఉంటుంది. కానీ ఓటు బ్యాంకును ఏ విధంగా మనం సమీకరించుకోవాలి, ప్రజల దగ్గర విశ్వసనీయతను ఏ విధంగా పెంపొందించుకోవాలి అనే అంశాల పట్ల వాళ్ళకు కొంత సిద్ధాంతపరమైనటువంటి అవగాహన మనం కల్పిస్తే వాళ్ళు సింహాలాగా దూసుకుపోయే వాళ్ళు ఉన్నారు ఇవాళ గ్రామాలలో. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, వాళ్ళకి మనం ఈ ఫిలాసఫీని ఏ విధంగా చేస్తాం అనేది ఒకటి ఆలోచిస్తే బాగుంటుందని. అంతేకాకుండా యువతలో పర్టికులర్లీ విద్యార్థులు రాబోయేటువంటి తరం వాళ్ళే కాబట్టి, సమాజంలో వాళ్ళే అనేక బాధ్యతలు నిర్వహిస్తారు కాబట్టి ఈ యువతని ఈ కులాభిమానం పట్ల ఏ విధంగా ఆకర్షింపజేయాలి అనేటువంటిది కూడా ఒకటి ఆలోచిస్తే బాగుంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులు, తర్వాత బాధ్యతలు. కాబట్టి ఈ అంశాల పట్ల, పరిపాలన అంశాల పట్ల, రాజ్యాంగం పట్ల కూడా అప్పుడప్పుడు శిక్షణా శిబిరాలు, అవగాహన శిబిరాలు నిర్వహిస్తే తప్పనిసరిగా ప్రతి వ్యక్తిలో ఒక ఆలోచన వస్తుంది. అప్పుడు అభివృద్ధిలోకి పోవాలనేటువంటి వ్యక్తులను మనం తయారు చేయగలిగితే మన ఆశయాలు కొంతవరకు నెరవేరుతాయి. కాబట్టి ఆ దిశగా ఈ T K Shalivahana employees welfare association ఏదైనా చిరు ప్రయత్నం ప్రారంభిస్తుందని నేను అనుకుంటున్నాను.
తర్వాత ఇంకొకటి ఇక్కడ నెగ్లెక్టెడ్ ఐటమ్ ఏంటంటే, దాదాపుగా గత నలభై నలభై ఐదేళ్ళ నుంచి కుల సంఘాల్లో పాల్గొన్నటువంటి అనుభవంతో చెప్తున్నాను. మన కులంలో మంచి మేధావులు ఉన్నారు, మంచి రచయితలు ఉన్నారు, మంచి సైంటిస్టులు ఉన్నారు. ఇస్రో పోయిన సంవత్సరం ఒక బాబుని తీసుకొచ్చాం. తర్వాత మంచి పరిపాలకులు ఉన్నారు, మంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరితోని ఒకసారి సమావేశం మనం ఏర్పాటు చేస్తే T K Seva Employees Welfare Association aims will be fulfil. ఆ దిశగా మనం ఎప్పుడు ప్రయత్నం చేయలేదు కదా. అట్లా చేస్తే తప్పనిసరిగా అక్కడి నుంచి మనకు కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి. మనకు ఆలోచన కల్పించేటువంటి థింక్ ట్యాంక్ అంటే మేధో మథనం, అంటే ఇగో ఈ పద్ధతిలో పోతే ఈ రకంగా అవుతారు అనేటువంటి గైడింగ్ ఫోర్స్ మనకు ల్యాకింగ్. కాబట్టి వాళ్ళను గౌరవించినట్టు ఉంటుంది. తర్వాత వాళ్ళ యొక్క ఆలోచనను ఆలోచన వాళ్ళ వాళ్ళ ఆలోచన ద్వారా మన కుల సంక్షేమంలో వాళ్ళను భాగస్వాములు చేసినట్టు ఉంటుంది. తర్వాత యువతకు కూడా అరే మానలో ఇంత పెద్ద ఉద్యోగాలు చేసేటువంటి స్ఫూర్తిదాతలు ఉన్నారా, నేను కూడా ఎందుకు ఎదగకూడదు అనేటువంటి ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్నవి కావచ్చు కార్యక్రమాలు, అది రాష్ట్ర జిల్లా స్థాయి కావచ్చు, మండల స్థాయి కావచ్చు, ఏదైనా కావచ్చు. అట్లాంటి అక్కడక్కడ కుల సంఘాల మీటింగ్లు, జిల్లా విభాగం మీటింగ్ పెట్టినప్పుడు, జిల్లా యూనిట్ మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఆ జిల్లాలో ఉన్నటువంటి యువ ఇంటలెక్చువల్స్ ఎవరున్నారు, తర్వాత కవులు, రచయితలు పది మందే కావచ్చు, కానీ పది లక్షల మందిని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళను కూడా ఇలాంటి ఈ ఈ రకమైన ఇంటలెక్చువల్స్, కళాకారులు, రచయితలు, ఇప్పుడు మన కల్చరల్ సెక్రటరీ గారు ఒక పాట పాడారు, దాని ప్రభావం మనసు మీద బాగుంటుంది. అందుకోసం మెంటల్ అవేర్నెస్, మానసిక పరిపక్వతను కల్పించేటువంటి కార్యాచరణకి మనం ఒక చిన్న ప్రణాళికతో ముందు పోదామని, కొత్త ధనాన్ని చూపిద్దామని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుదామని, అధికారంలో మేము కూడా ఉత్సాహంతో పాల్గొంటామనేటువంటి వాతావరణాన్ని కల్పిస్తే T K Shalivahana Employees Welfare Association will be success. ఆ దిశగా ఆలోచిస్తారని ఆలోచిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి కుల సభ్యులందరికీ, శాలివాహన ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు.